గులాబీ పార్టీ ఎమ్మెల్యేల స్పీడ్కు బ్రేక్ పడిందా? పార్టీ అధినాయకత్వం సీరియస్ గా క్లాస్ పీకిందా? నోటుకొచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేదే లేదని క్లారిటీగా చెప్పేసిందా? ఎమ్మెల్యేల మాటలతో పార్టీకి జరుగుతున్న డ్యామేజ్ పెరుగుతోందన్నది అధిష్టానం అభిప్రాయమా? ఇంతకీ ఎమ్మెల్యేలు ఏమన్నారు? BRS అధినాయకత్వం ఎందుకు సీరియస్ అయింది?
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల తర్వాత అధికార ప్రతిపక్షాల సీట్లు మారాయి. ప్రధాన ప్రతిపక్షంలోకొచ్చింది BRS. అయితే ఇప్పుడు ఆ పార్టీ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి చేస్తున్న కామెంట్స్ వివాదాస్పదమవుతున్నాయట. ప్రభుత్వం కనీసం కుదురుకోకముందే గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, పల్లా రాజేశ్వర్రెడ్డి చేసిన కామెంట్స్ కలకలం రేపుతున్నాయి. కాంగ్రెస్ సర్కార్ పూర్తికాలం కొనసాగడం కష్టమని, త్వరలోనే కూలిపోతుందని వారన్న మాటలు కొద్ది రోజులుగా హాట్ టాపిక్ అవుతున్నాయి. అయితే కాంగ్రెస్ సర్కార్ కూలిపోతుందని తాను అనలేదంటూ వివరణ ఇచ్చారు పల్లా. నేను అనని మాటలు అన్నట్టు ప్రచారం చేస్తున్నారని చెప్పుకొచ్చారాయన. ఇక కడియం శ్రీహరి అయితే తాను మాట్లాడిన విషయాన్ని తప్పుగా ప్రజెంట్ చేశారంటూ నాలుక మడతేశారు. కాంగ్రెస్కు బోటాబోటీ మెజారిటీ ఉందని, ఆ పార్టీలో గ్రూప్స్ కామనని తానన్నట్టు కవరింగిచ్చుకుంటున్నారు కడియం. కానీ BRS ఎమ్మెల్యేలన్న మాటలు జనంలోకి వెళ్లి జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. ఇదే ఇప్పుడు తెలంగాణ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. శుభం పలకమంటే అదేదో అన్నట్టు కొత్త ప్రభుత్వం బాధ్యతలు చేపట్టి పట్టగానే కారు పార్టీ నేతలు కూలిపోవడం గురించి మాట్లాడుతున్నారంటే వాళ్ల ఫ్రస్ట్రేషన్ ఏ రేంజ్లో ఉందో అర్థమవుతుందన్న వాదన బలపడింది. దీంతో ఈ వ్యవహారం ఎటు నుంచి ఎటుపోతుందోనని గ్రహించిన గులాబీ పార్టీ పెద్దలు డ్యామేజ్ కంట్రోల్ మొదలుపెట్టారట. నాయకులు ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్లు మాట్లాడవద్దని హైకమాండ్ ఆదేశించినట్టు తెలిసిందే. తొందరపాటులో నోటికొచ్చిన మాటలు మాట్లాడవద్దని స్పష్టమైన సంకేతాలు పంపినట్టు చెప్పుకుంటున్నాయి పార్టీ వర్గాలు. ఇక ముందు పార్టీ లైన్ ప్రకారం ఎమ్మెల్యేలు ముందుకు సాగాలని గులాబీ పెద్దలు స్పష్టం చేసినట్టు ప్రచారం జరుగుతోంది. తొందరపడి కామెంట్స్ చేస్తే పార్టీకి నష్టం జరుగుతుందంటూ ఒకింత సీరియస్ అయినట్టు తెలిసిందే. దీంతో ఇక ముందు BRS ప్రజాప్రతినిధులంతా జాగ్రత్తగా మాట్లాడతారని గుసగుసలు వినిపిస్తున్నాయి. అంతకుముందు ఆ పార్టీ మరో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి కూడా తొందరపాటు తగదని, కొత్త సర్కార్కు కొంత సమయం ఇవ్వాలని చెప్పుకొచ్చారు. మొత్తంగా ఇకపై గులాబీ పార్టీ ప్రజాప్రతినిధులు ఆచితూచి మాట్లాడతారని, ఒక విధంగా అది మంచిదేనని అంటున్నాయి రాజకీయ వర్గాలు.